అందరికీ నమస్కారం అండి. ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాటను చెప్పడం జరిగింది, నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి, లేకపోతే అబద్ధం నిజంగా మారి ఈ రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు ప్రపంచాన్నే నాశనం చేస్తుంది అనేటువంటి మాట ఏదైతే ఉందో అది బహుశా జగన్ రెడ్డిని ఉద్దేశించి చెప్పుంటారేమో అనేటువంటి ఆలోచన అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కలుగుతూ ఉంది. ఎందుకంటే అబద్ధాలే పరమావధిగా, అబద్ధాలు నిత్యకృత్యంగా, అబద్ధాలు మోసాలతోని ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని మోసానికి గురి చేస్తూ పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రకెక్కేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు హెడ్లైన్స్ అన్ని కూడా చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి అనేటువంటి దాని మీద దగ్గర దగ్గర ఏదో 6,100 పోస్టులకి క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి అని చెప్తున్నటువంటి ఏదైతే ఉందో, ఒకసారి గతంలోకి వెళ్తే యాజ్ అపోజిషన్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, ఈ రాష్ట్రంలో ప్రతి ఇయరు డిఎస్సి నిర్వహిస్తాము, మెగా డిఎస్సి వేస్తాము, రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న 2,32,000 ఉద్యోగాలను భర్తీ చేస్తాం, ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి అని హామీ ఇస్తే, ఆ హామీ నిజమని నమ్మి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు వారి కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఓట్లేసి గెలిపించిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, 4 సంక్రాంతులు చేసుకున్నాడు, 4 న్యూ ఇయర్లు చేసుకున్నాడు. కానీ నిరుద్యోగి ఒక్క సంక్రాంతి కానీ ఒక్క న్యూ ఇయర్ జనవరి మొదటి రోజు సెలబ్రేషన్ కానీ చేసుకోవటానికి లేకుండా నట్టేట నిరుద్యోగులందరినీ కూడా ముంచి నేడు మెగా డిఎస్సి కాదు ఇది దగా డిఎస్సి అని కేవలం ఎన్నికల నేపథ్యంలో 6,100 పోస్టుల్ని రిలీజ్కి ఆమోదం తెలపడం అంటే ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 7 లక్షల మంది ఎవరైతే బీఈడీలు డిఈడీలు చేసినటువంటి నిరుద్యోగుల్ని నిట్ట నిలువునా మోసం చేసింది కాదా ఈరోజు సమాధానం చెప్పాలి.